ఇన్నాళ్ళు వచ్చిన వాడికల్లా ఆ కేసీ పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికీ పెళ్లిళ్ళు జరిపించాలని నిర్ణయించు మంచం సుఖవటిని మ్యారినేట్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం ఓం సర్వ మంగళ శివే వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ యు ఆర్ టాకింగ్ మీరా సోది గారు ఏంటి వారం వచ్చారు తప్పు జరుగుతుంటే తప్ప ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లె పొలలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది అనా జలదర్శి పెట్టుకున్న జరగట్లు నాయా ఆ లంగాలో బొందు నాదే ఆ గొప్పలో పెట్టుకున్న నాదే అన్నా మిమ్మల్ని దాటి మమ్మల్ని దాటి పెళ్లి చేసుకుని పోదాం అనుకుంటున్నారా మా పంచల అంచునేమైపోవాలి ఏ సూరి సూర్బాబు ఏంటి చెప్పు ఎప్పుడైనా అద్దోలా కాకుండా ఒంగును చూసుకున్నావా ఏంటి మొహమాగలా మొలత్తాడు మేము చూడకుండా చేసే రకం పిల్లడు పొడుగులేని ఈ తెల్లోడి మాట పట్టుకొని మీరు పోయి సంసారం చేసుకుంటే మేము పోవాలా మేము ఒప్పుకో అసలు సమస్య ఏమిటో నాకిప్పుడు అర్థమైంది మీ ఆనందం కోసం బిడ్డనెత్తుకోవలసిన వయస్సులో వాళ్ళు మిమ్మల్ని యాక్ట్ చేసుకున్న పాపానికి పాతితలుగా మిగిలిపోతున్నారు దే ఆర్ ఆర్ నాట్ ద ద ద ద ప్రాబ్లం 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 ఎవ్రీథింగ్ అంటే ఎవడు ఎవడు పడితే పడితే వాడు వాడు బ్యూటిఫుల్ ఆర్గాన్ ఎవరైతే ఆర్గానికి రోడేస్ ఇంజన్ స్టార్ట్ చేస్తారో ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ శీలం అంటే ఆడిదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడు అప్పుడు ఈ ప్రపంచంలో ఉండవు వ్యభిచారాలు ఉండవు విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహా మహాఋషులు అవుతారు పురుషులు మీరు మా నవరంధ్రాల్ని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను ఇక్కడ మీ అందరినీ చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను నమ్మకస్తుడు మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకు అయ్యే అండి మిమ్మల్ని ఉండమని బ్రతకలేను నమ్మకస్తుడు పట్టుకో మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి శీలం విషయంలో ఆడది తప్పు చేసిన మగాడు తప్పు చేసిన చెయ్యడి కాపాడే శీల రక్షకుడు అవ్వాలి వారిని తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు వీడు శీలాన్ని రక్షించాలి రక్షింపజేయాలి सीलो रक्षति रक्षि <laughs> <laughs> <laughs>

ఎక్కడ అధికార పార్టీ పెదనిదనే నాకే రోడ్ల పైకి నవారంట ఉత్సవ పడుతుంది సాత్ర కాలంలో సిటీకి నిద్ర లేకుండా చేశాడు ప్రజలు గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు వాడు తగిన ఈ రంబాటిల్ని నా నోట్లో పెట్టి ఎళ్ళి ఈ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి ఛాలెంజింగ్ గా మారింది ఏందయ్యా ఇదే ఏందిదే చెప్పు పార్టీస్ కంపెనీకి పబ్లిసిటీ కాకపోతే కొట్టేసిన ఎవడైనా రమ్ము బాటిల్లు పెట్టేసి పోతాడా చెప్పండయ్యా దినమ్మ బడవా మందేంది ముందు అడిగేలేని ముసలి సీఎం మనకు అవసరం అంట దీన్ని మనం కత్తిరించాలా నాకు దమ్మ అలవాటు లేదు దీన్ని రమ్మని అలవాటు లేదు ఒక్క ఈ రమ్మ అలవాటు ఉంది దీన్ని కూడా తాకుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళు ఏదో పత్తిత్తులైనట్టు ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంపదెంచడానికి కాకపోతే ఇదిగో డీ చెప్పే వానపాములో కూపోవడం కాదయ్యా నాగపాములో ఎంటాడు సార్ ఆల్రెడీ స్పెషల్ టీమ్ అదే పనిలో ఉన్నారు సార్ కోటి రూపాయలు రిబట్ కూడా ప్రకటించాం సార్ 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 ఏంది రేకింగ్ గారు సాకింగ్ గారు కొంప తీసి అది ఇస్తాను నా పదవి పీకేసిందండి రముని పట్టుకున్నారంట వచ్చారు ఆ ముక్క నవ్వుతూ చెప్పి చావచ్చు కదా సార్ మీ పంచి ఊడిపోతుంది సార్ వాడిని పట్టుకోకపోతే నా పదవే ఊరిపోతుంది రా రావయ్యా డీ కోటి నాది ఆ కోటి నాదే నాది కాదంటే కోస్తా ఒరే కోటి మొత్తం మీదేరా ముందు ఆ రమ్ముని చూపిస్తుంట రా మందు కడుపున మండ రమ్మంటే మందు కాదురా మనిషి మనిషా ఒరేయ్ ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడి అవ్వట్రా ఏంటి నమ్మకస్తుడు బుక్క పెట్టేర్చావు స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికారమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా కాలీఫ్లవర్ బాబు ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు రండి కజం తోరం కజం తోరం ఉండండి మా మిల్కి మీకోసమే ఎదురు చూస్తుంది బాబు నీలాంటి బిడ్డ నా కడుపును పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా వీలు పళ్ళే కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండి ఇంకా ఆలస్యం దున్నగారెక్కడా ఈ దున్నకి గేదకి పెళ్లి ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త ఒక్కటే భార్య ఇదే ఇదే ఈ కాలీఫ్లవర్ రూల్ ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు ఇడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకి పోతున్నాయి ఆడవ్లు తాకుండా గజం దూరం ఉండాలంటూ గజంపతి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకున్న అదృష్టం కూడా లేకుండా చెప్తున్నాడు ఇది అమ్మ జీవితం ఈ క్యాలిఫ్లవర్ వాడికి ములక్కలు తిరిపించాలి నీ బతుకు చాడా భజంత్రీలు వాయించండి మేళాలు బాబు మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరూ చూడకూడదు అటు తిరిగి కళ్ళు మూసుకోండి